ఈ వీడియోలో మనము న్యాచురల్గా ట్రై చేయడానికి మన బాడీలో ఏమేం కరెక్ట్గా ఉండాలా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. IUI అంటే ఏంటి, న్యాచురల్ ఇంకా ఐయుఐలో డిఫరెన్సెస్ ఏంటి, IVF అంటే ఏంటి, ఎప్పుడు సజెస్ట్ చేస్తాము, న్యాచురల్ IUI IVF లో డిఫరెన్సెస్ ఏంటో మనం డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావాలంటే ఏమేమి సరిగ్గా ఉండాలా? Now we have husband, we have wife. Pregnancy రావాలంటే 50% హస్బెండ్ కాంట్రిబ్యూషన్ సరిగ్గా ఉండాలా, 50% వైఫ్ తరఫున అంత కరెక్ట్గా ఉండాలా. సో ఫస్ట్ మనము మగవాళ్ళ తరఫున సీమెన్ అనాలిసిస్ డీటెయిల్గా చేస్తాము, కొన్ని బ్లడ్ టెస్ట్ చేస్తాము, వాళ్ళ హెల్త్ అంతా బాగుందా లేదా, ఏదైనా medical problems like diabetes or thyroid ఉన్నాయా, అవన్నీ మనం చెక్ చేసి ప్రాబ్లం ఉంటే మనం ఆ ప్రాబ్లమ్ని కంట్రోల్ చేసి మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. సో ఆడ మనిషి తరఫున ఏమేమి సరిగ్గా ఉండాలా? నౌ ఇది అండర్స్టాండ్ చేయడం ఇంపార్టెంట్. మనకు గర్భం ఉంటుంది, పక్కన రెండు ట్యూబ్స్, టూ ఓవరీస్ ఉంటాయి. మనకు నెల నెల ఓవరీలో న్యాచురల్గా ముట్టైన 11th 18th day మధ్యలో ఎగ్ పెరిగి రిలీజ్ అయ్యి ట్యూబ్ లోపల వచ్చి ఇక్కడ it will stay. ఈ టైంలో కలుసుకున్నప్పుడు మగవాళ్ళు ఇక్కడ డిపాజిట్ చేస్తారు. ఇక్కడి నుంచి స్పర్మ్ ఎంతో లీకేజ్ అవుతుంది, వేస్టేజ్ అవుతుంది. This is a natural phenomena. ఇక్కడ నుంచి స్పర్మ్ క్వాలిటీ బాగుంటే మనకు స్పర్మ్ పైకెక్కి ట్యూబ్ లోపల వచ్చి ఇక్కడ గుడ్డు వరకు అందుతుంది. గుడ్డు స్పర్మ్ క్వాలిటీ బాగుంటే ఫర్టిలైజేషన్ అనేది ఇక్కడ జరుగుతుంది. మనకి ఇక్కడ బేబీ ఎంబ్రియో 5 days tube లో తయారవుతుంది. ఎందుకంటే ట్యూబల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఓన్లీ ట్యూబ్ ఓపెన్ ఉండడమే కాదు, ట్యూబ్ హెల్దీగా ఉండాలా, ఇంటర్నల్ లైనింగ్, సెల్యులార్ లైనింగ్ హెల్దీగా ఉండాలా. అప్పుడు మనకు స్పర్మ్ ఎగ్ వరకు రీచ్ అవుతుంది. ఇంకా మనకు ఎంబ్రియో ఫార్మేషన్ ఈ 5 రోజుల ట్యూబ్ లో మంచిగా స్మూత్ గా జరుగుతుంది. నా ఈ బేబీ మంచి క్వాలిటీ ఎంబ్రియో మంచిగా ఫామ్ అవుతే ఈ ఎంబ్రియో గర్భం లోపల ఎంటర్ అయ్యి ఈ గర్భం లైనింగ్ ని పట్టి ఇక్కడ 9 నెలలు ముందుకు పెరుగుతుంది. సో ప్రెగ్నెన్సీ అందాలంటే ఈ గర్భం లైనింగ్ హెల్దీగా ఉండాలా, మనకు యూట్రస్ హెల్దీగా ఉండాలా, ట్యూబ్స్ హెల్దీగా ఉండాలా, ఓవరీలో ఎగ్ రిజర్వ్ బాగుండాలా, క్వాలిటీ ఆఫ్ ఎగ్స్ బాగుండాలా, క్వాలిటీ ఆఫ్ స్పర్మ్ బాగుండాలా. అన్ని సరిగ్గుంటే మనకు యంగ్ కపుల్లో లెస్ దెన్ 35 year old ఆడమనిషిలో మనకు వన్ ఇయర్లో 96% ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. లెస్ దెన్ 20 ఉంటే మళ్ళీ మనకు ఫర్టిలిటీ అంత ఎక్సలెంట్ గా ఉండదు. Best fertility is after 20 and before 35. 35 కన్నా ఎక్కువ ఏజ్ ఉంటే ఆడమనిషికి మనము 6 మంత్స్ మామూలుగా ప్రయత్నం చేయమని చెప్తాము. 6 మంత్స్ లో ప్రెగ్నెన్సీ అందకపోతే అప్పుడు మనము ఇన్వెస్టిగేట్ చేయడం స్టార్ట్ చేస్తాం. So this is about natural pregnancy. Now coming to IUI. IUI మనం అడ్వైస్ ఎప్పుడు చేస్తాము? అన్ని టెస్ట్లు, రిలేటెడ్ టెస్ట్లు మేల్ అండ్ ఫీమేల్ పార్ట్నర్ కి మనం చేసిన తర్వాత, న్యాచురల్ గా ట్రై చేస్తున్నారు కానీ కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదంటే, మన ఛాన్సెస్ ఆఫ్ ప్రెగ్నెన్సీ పెంచడానికి, ఇంప్రూవ్ చేసుకోవడానికి ఐయుఐ సజెస్ట్ చేస్తాం. ఐయుఐ అంటే ఏంటి? Intra uterine insemination. ఐయుఐలో కాన్సెప్ట్ ఏంటి? మనము మందులు ఇస్తాము to the wife multiple eggs పెరగడానికి. మనం మానిటర్ చేస్తాం. ఎందుకంటే అసలు మనం ఇచ్చిన మందులతోని రెస్పాన్స్ ఒక్కొక్క పేషెంట్ లో వేరేగా ఉంటది. సో రెస్పాన్స్ ఎట్లుంది మనం మానిటర్ చేయాలా. బాగుందా, బాగా ఎక్కువగా ఉందా, అస్సలు బాగాలేదా, దాన్ని బట్టి మన డోస్ ఆఫ్ మెడికేషన్ మనం ఆల్టర్ చేస్తాము. సో మందులు ఇచ్చి మనం మానిటర్ చేస్తాం. మానిటర్ ఎట్లా చేస్తాము? మనం స్కానింగ్ ద్వారా మానిటర్ చేస్తాం. వజైనల్ స్కానింగ్ చేసి ఎగ్ గ్రోత్ ఎట్లుంది, లైనింగ్ గ్రోత్ ఎట్లుంది, is it optimum, is it good అని చూస్తాము. అంతా బాగున్నప్పుడు, మానిటర్ చేసి అంతా బాగున్నప్పుడు, ఫాలిక్యులర్ సైజ్ మంచిగుంది, బ్లడ్ ఫ్లో బాగుంది, లైనింగ్ బాగుంది అని స్కానింగ్ లో మనం కన్ఫర్మ్ చేసిన తర్వాత మనం ఒక ఓవ్యులేషన్ ట్రిగర్ ఇంజెక్షన్ ఇస్తాము. అంటే ఆ ఓవ్యులేషన్ ట్రిగర్ ఇంజెక్షన్ తోని మనకు పెరిగిన ఫాలికల్ రప్చర్ కావడానికి, అంటే ఫాలికల్ ఒక ఎగ్ రూమ్ ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు మనకు ఆ ఫాలికల్ రప్చర్ అవుతుంది, అంటే ఓపెన్ అవుతుంది, ఇంకా లోపల ఉన్న ఎగ్ ని రిలీజ్ చేస్తుంది. So what are we doing in an IUI? Concept ఏంటి? మనం మానిటర్ చేస్తున్నాము. అండ్ ఆ రప్చర్ ఎప్పుడైతే ఎగ్ అవుతుందో ఆ టైంలో husband will give a sample, semen sample. ఆ శాంపిల్ ని మనం ప్రాసెస్ చేసి మనం కాన్సన్ట్రేట్ చేసి, ప్రాసెస్ అంటే వాష్ చేసి, బెస్ట్ మూవింగ్ స్పర్మ్స్ ని మనం ఫిల్టర్ చేసి, మనము 0.5 ml volume లో ఫిల్టర్ చేసి, ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి కూడా మనం అది మానిటర్ చేసి రిలీజ్ అయిందా లేదా చెక్ చేస్తాము. ఇంకా ఈ టైంలో మనము ఒక ఐయుఐ క్యాథెటర్ తోని ఈ స్పర్మ్ వాష్డ్ శాంపిల్ ని లోడ్ చేసి డైరెక్ట్ గా ఈ గర్భం లోపల మనం పుష్ చేస్తున్నాం. So what is the advantage of an IUI? మనకి ఇక్కడ స్పర్మ్ వేస్టేజ్ అనేది ఉండదు. సెకండ్ పాయింట్, మనం ఎక్కువ స్పర్మ్స్ ని మనం గుడ్డు వైపు పుష్ చేస్తున్నాం. అదే న్యాచురల్ గా ట్రై చేసినప్పుడు వేస్టేజ్ చాలా ఉండొచ్చు. అసలు స్పర్మ్ టైం కి, ఓవ్యులేషన్ టైం కి కలుసుకుంటున్నారా, అది కరెక్ట్ టైం కి గుడ్డు వరకు రీచ్ అవుతుందా మనకు తెలియదు. So here there is little bit more control. Ovulation టైంకి మనమే స్పర్మ్ ని వాష్ చేసి, కాన్సన్ట్రేట్ చేసి ఎక్కువ స్పర్మ్స్ ని ఇక్కడ పెడుతున్నాం కాబట్టి we are pushing more number of sperms towards the egg at the right time. కాబట్టి మనకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు కూడా న్యాచురల్ కన్నా ఎక్కువ ఉంటాయి. సో న్యాచురల్ ట్రై చేస్తే మళ్ళీ యంగ్ కపుల్లో మనకు అట్లీస్ట్ పర్ మంత్ మనకంత ఓవ్యులేషన్ మంచిగా జరుగుతుంది, ఎవ్రీథింగ్ ఎల్స్ is okay అంటే 10 to 12% per month మనకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అదే ఐయుఐ ట్రై చేసినప్పుడు we have a chance of 15 to 18% pregnancy rates, and usually at least ఒక 3-4 ఐయుఐస్ ట్రై చేసిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ అందట్లేదంటే అప్పుడు then we do further detailed investigations for the husband and wife. IUI fail కావడానికి ఏమేం కారణాలు ఉండొచ్చు? మనం స్పర్మ్ ని ఇక్కడ డిపాజిట్ చేస్తున్నాం, కానీ ఆ స్పర్మ్ ఎగ్ వరకు రీచ్ అవుతుందా లేదా we don't know. So we do not know the competence of the sperm. We do not know the quality of the egg which is being released over here. Is it a good quality? These are all microscopic structures which we cannot see on scan. అసలు ఎగ్ ఇంకా స్పర్మ్ ఇక్కడ కలుస్తున్నాయా? ఫర్టిలైజేషన్ జరుగుతుందా? అసలు బేబీ అక్కడ ఫామ్ అవుతుందా? క్వాలిటీ అయిన బేబీ మనకు డెవలప్ అవుతుందా? అసలు ఈ గర్భం పాపని పట్టుకోగలుగుతుందా? ఇవన్నీ మనకు ఐయుఐలో కూడా కనిపించవు, న్యాచురల్ గా ట్రై చేసినా మనకు కనిపించవు. ఎందుకే మనకు ప్రెగ్నెన్సీ రేట్ అనేది ఎప్పుడు 100% ఉండదు, ఓన్లీ ప్రాబబిలిటీ మనం పెంచుకుంటున్నాము. Now coming to IVF. IVF advantage ఏంటి over natural and IUI? IVF లో అగైన్ మల్టిపుల్ ఎగ్స్ పెరగడానికి మనం ఇంజెక్షన్స్ ఇస్తున్నాం, మళ్ళీ మానిటర్ చేస్తున్నాం, ఎగ్స్ ఎట్లా పెరుగుతున్నాయో స్కానింగ్ లో ఫాలో అప్ చేస్తున్నాం. కానీ ఇక్కడ డిఫరెంట్ పాయింట్ ఏంటి? మనకు ఫాలికల్స్ అన్ని సైజ్ రీచ్ అయిన తర్వాత సేమ్ ట్రిగర్ ఇంజెక్షన్ ఇస్తాము, సో that mature egg మనకు ఫామ్ కావడానికి. ఇక్కడ మనం న్యాచురల్ రప్చర్ కోసము వెయిట్ చేయట్లేదు. మనము రప్చర్ అయ్యే ముందే మనము కింద దారి నుంచి స్కానింగ్ చేసి, మనం నీడిల్ పెట్టి మనం ఫాలిక్యులర్ ఫ్లూయిడ్ ని ఆస్పిరేట్ చేస్తున్నాం.
ఫ్లూయిడ్ ని మనము ఒక టెస్ట్ ట్యూబ్ లో తీసిన తర్వాత, ఎందుకే ఆ పేరు టెస్ట్ ట్యూబ్ బేబీ అని. సో ఫ్లూయిడ్ మనం తీసి మనం మైక్రోస్కోప్ కింద పెట్టి అసలు ఫాలికల్ లోపల మనకు ఎగ్ ఉందా లేదా చూస్తాము, ఎగ్ క్వాలిటీగా ఉందా లేదా చూస్తాము. సో అడ్వాంటేజ్ ఏంటి ఇక్కడ? అసలు ఎగ్ మనకు మైక్రోస్కోప్ కింద మనం చూస్తున్నాం. అగైన్ ఎగ్ బాగుంది అంటే పర్ఫెక్ట్ ఎగ్ ఉన్నట్ట? No, we are grading the egg only on the surface. Morphological assessment అని చెప్తాము. అంటే ఎగ్ సర్ఫేస్ ని చూస్తున్నాము. ఎగ్ సర్ఫేస్ స్మూత్ గా ఉందా, కనిపించడానికి అన్హెల్దీగా ఉందా, పువర్ క్వాలిటీ ఉందా, ఏదైనా మనకు వాక్యూల్స్, గ్రాన్యులేషన్, ఇవన్నీ abnormal types of problems which we see in the egg, which will tell us ఆ క్వాలిటీ బాగుండదు. ఓకే, క్వాలిటీ బాగుండకపోతే the quality of the baby also may be affected, pregnancy rate also may be affected. So at least నాకు అక్కడ ఎగ్ క్వాలిటీ అనేది మనకు కనిపిస్తుంది. మనము స్పర్మ్ శాంపిల్ హస్బెండ్ నుంచి తీసుకుంటాము. Best moving, best looking sperm ని మనం చూస్ చేస్తాము. Suppose sperm is not good as per the previous reports, DNA fragmentation high ఉంది అంటే, there are different technologies we use like PICSI. We use these technologies to choose the best looking sperm with the best probable DNA quality. We are injecting the sperm into the egg. Inject చేసిన తర్వాత మనము ఎంబ్రియోస్ ని, ఎంబ్రియో అంటే తయారైన బేబీస్ ని మనం కల్చర్ చేస్తున్నాం 5 డేస్ కి ల్యాబ్ లో, ఇంక్యుబేటర్ లో. ఇంక్యుబేటర్ అంటే ఏంటి? మనకు బాడీ లాంటి కండిషన్స్ మనం ఈ మెషిన్ లో రెప్లికేట్ చేస్తాము. అంటే అంత స్ట్రిక్ట్ క్లీన్ కండిషన్స్ ఉంటాయి ఇంక్యుబేటర్ లో, ల్యాబ్ లో. మనకు oxygen, nitrogen, carbon dioxide, temperature ఇవన్నీ మనం పర్ఫెక్ట్ గా మెయింటైన్ చేస్తాం. So quality of the lab అనేది చాలా ఇంపార్టెంట్. బేబీ మనం కల్చర్ చేసిన తర్వాత, అంటే బేబీ అంటే ఎంబ్రియోని 5 డేస్ మనం కల్చర్ చేయొచ్చు. 5 డేస్ మనం కల్చర్ చేసి మనం అబ్జర్వ్ చేస్తున్నాం. బేబీ ఎట్లా గ్రో అవుతుంది, మంచిగా డివైడ్ అవుతుందా, అబ్నార్మల్ గా డివైడ్ అవుతుందా, బేబీ లోపల అంటే ఎంబ్రియో లోపల ఫ్రాగ్మెంటేషన్ ఎక్కువ ఉందా, అబ్నార్మల్ డెవలప్మెంట్ ఉందా, ఇవన్నీ మనం అబ్జర్వ్ చేస్తాము. ఎందుకే మా దగ్గర టైమ్ ల్యాప్స్ ఇంక్యుబేటర్ కూడా ఉంది. ప్రీవియస్ ఐవీఎఫ్ ఫెయిలియర్ అయిన వాళ్ళకి, అన్ఎక్స్ప్లెయిన్డ్ ఫెయిలియర్, ఏజ్ ఫ్యాక్టర్ లేదా very poor quality of eggs in the previous cycle, ఎన్నో సిచ్యువేషన్స్ లో మనం టైమ్ ల్యాప్స్ ఇంక్యుబేటర్ లో మనం బేబీని గ్రో చేస్తాము. టైమ్ ల్యాప్స్ లో అడ్వాంటేజ్ ఏంటి? మనము ఈ బేబీ గ్రోత్ ని చాలా క్లోజ్ గా ఫాలో చేస్తున్నాం. నార్మల్ ఇంక్యుబేటర్ లో మనం బేబీని గ్రో చేసినప్పుడు ఎగ్ తీసి ఇంజెక్ట్ స్పర్మ్ తో చేసిన తర్వాత ఇంక్యుబేటర్ లో పెడతాం. 4-5 డేస్ తర్వాత డైరెక్ట్ గా తీసి ఎంబ్రియో ఎట్లా గ్రో అయ్యిందో చూస్తాము. టైమ్ ల్యాప్స్ లో ఒక్కొక్క ఎగ్ మీద మనకు ఒక కెమెరా ఉంటది. సో మనకు మినిట్ బై మినిట్ ఆ బేబీ ఎట్లా డివైడ్ అవుతుంది, కరెక్ట్ టైంకి డివైడ్ అవుతుందా, అబ్నార్మల్ డివిజన్ ఉందా, నార్మల్ డివిజన్ ఉందా, ఇదన్ని డీటెయిల్స్ మనకు కనిపిస్తాయి టైం ల్యాప్స్ ఇంక్యుబేటర్ లో. సో IVF లో అడ్వాంటేజ్ ఏంటి? మనకి ఎక్కువ నంబర్ ఆఫ్ ఎగ్స్ వస్తాయి. మనం బెస్ట్ స్పర్మ్ ని సెలెక్ట్ చేసి ఆ ఎగ్ లోపల ఇంజెక్ట్ చేస్తున్నాము. మనం ఎంబ్రియోస్ ని ప్రాపర్ కండిషన్స్ లో కల్చర్ చేసి మనం అబ్జర్వ్ చేస్తున్నాం. అసలు బాడీలో ఏం జరుగుతుందో నేచురల్ ఇంకా IUI లో పూర్తిగా మనకు తెలియదు. ఇక్కడ ఇంకా కొంచెం ఒక 20-30% మనకి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అంటే మనకు బేబీ గ్రోత్ ఎట్లా అవుతుంది, 5 డేస్ బేబీ గ్రోత్ మనం స్టడీ చేసి బెస్ట్ ఎంబ్రియోని మనం సెలెక్ట్ చేసి మనము ట్రాన్స్ఫర్ చేస్తాం. సో ఇక్కడ మనము ఎక్స్ట్రా చేసేది ఏంటి? మనము బాడీలో జరిగే ఎన్నో మైక్రోస్కోపిక్ ఈవెంట్స్ ని మనం బయట కళ్ళారా చూస్తున్నాం. ఇంకా బెస్ట్ ఎంబ్రియో ఏదైతే డెవలప్ అయ్యిందో మనం సెలెక్ట్ చేసి మనము గర్భం లోపల మనం ఇట్లాంటి క్యాథెటర్ తోని మనం అల్ట్రాసౌండ్ గైడెడ్ డైరెక్ట్ గర్భం మాక్సిమం ఇంప్లాంటేషన్ పొటెన్షియల్ ఏరియా దగ్గర మనము డిపాజిట్ చేస్తున్నాం. So we're putting a 5-day baby inside. కాబట్టి మనకు IUI కన్నా ఇంకా బెటర్ సక్సెస్ రేట్స్ ఉంటాయి IVF లో. Of course, there is no guarantee because you're not seeing the entire development of the baby. మన బేబీ అనేది బాడీలో 280 డేస్ గ్రో అవుతుంది. మనకు ఓన్లీ 5 డేస్ మైక్రోస్కోపిక్ బేబీ కనిపిస్తుంది. That is why IVF will not give me 100% success rate. It will give me a success rate better than IUI and natural. Again, success rate depends on patient to patient factors, patient age, previous history, medical problems, previous what are the treatments they have undergone, age of the woman, most important factor. So ఇవన్నీ చూసి మనం సక్సెస్ రేట్ ఇండివిజువలైజ్ చేస్తాం. So now you know difference between natural, IUI, IVF, and depending on your case, we will then suggest one of these treatments.